హాయ్ అండి. ఈ చలికాలం సాయంత్రం ఐదున్నర అయిందంటే డోర్లు తెరిచే పని లేదండి. దోమలన్నీ కూడాను ఇంట్లో దండయాత్ర చేస్తూ ఉంటాయి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఆల్అవుట్స్ అలానే క్రీములు వాళ్ళకి రాయడం అంత మంచిది కాదు, శ్వాసకోశ ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కానీ ఈ చిన్న చిట్కాతో ఇంట్లోని దోమలు మొత్తం కూడాను బయటికి తరిమేసేయొచ్చు. ఒక నిమ్మకాయని తీసుకొని దానిలోని రసం మొత్తం తీసేసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా దాన్ని తిరగల వేసేసేయండి. దాంట్లో ఒక కర్పూరాన్ని నలిపి వేసేసి మీ దగ్గర ఆముదం కానీ లేదా వేప నూనె, నార్మల్ నువ్వుల నూనె అయినా ఉంటే ఒక రెండు స్పూనులు వేసుకొని ఒక దీపం వత్తిని కూడాను వేసేసి వెలిగించేద్దామండి. ఇలా పెట్టుకున్నా సరే వేప నూనెకి అలానే నిమ్మకాయ నూనెకి చక్కగా దోమలు అనేవి పోతాయి. ఒక వెల్లుల్లి రెబ్బని పైన ఉన్న తొక్కుని తీసేసి ఇలా కాలేదాకా వెలిగించి ఆ దీపం అంటుకునే విధంగా పెట్టి మనము ఇంట్లో ఏ కార్నర్లోనైనా లేదా బెడ్ కింద అయినా పెట్టుకుంటే ఆ స్మెల్కి ఇల్లు మొత్తం సువాసనతో దోమలన్నీ పోతాయి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.